నమస్తే, welcome to T V forty nine News. Mandapeta నియోజకవర్గాన్ని Rajamahendravaram జిల్లాలో విలీనం చేయడంలో కీలక పాత్ర పోషించిన రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు ఆదివారం ఘనంగా పౌర సన్మానం జరిగింది. నియోజకవర్గ నలుమూలల నుండి భారీగా ప్రజలు తరలివచ్చి అభిమాన నేతను సత్కరించారు. జేఏసీ చైర్మన్ కామన ప్రభాకర్ రావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఉపసభాపతి RaghuramaKrishnaRaju, మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. జిల్లా విలీనం కోసం వేగుళ్ల చేసిన పోరాటం చరిత్రలో నిలిచిపోతుందని వక్తలు ప్రశంసించారు. వేగుళ్ల మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలే తన బలమని, వారి ఆశయాల కోసం ఎల్లప్పుడూ పనిచేస్తానని భావోద్వేగంగా తెలిపారు.
ఎమ్మెల్యే శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఉపసభాపతి రెబల్ స్టార్ RaghuramaKrishnaRaju గారికి, అలాగే ఇతర వేదికను అలంకరించిన ఇతర అతిరథ మహారథులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. రెండు వేల ఇరవై రెండులో జిల్లాలో కొన్ని కొత్త జిల్లాలు ఏర్పాటు జరిగిన సందర్భంలో మండపేటను తీసుకెళ్లి అమలాపురంలో కలుపుతున్నట్టుగా మాకు ప్రకటన చూపించారండి. అప్పుడు ఆ సమయంలో మేము జర్నలిస్టులుగా మేము ఒక ఆలోచన చేయడం జరిగింది. ఖచ్చితంగా మనం అమలాపురం అనేది మనకి ఏ రంగాన్ని ఆమోదయోగ్యం కాదు, రాజమండ్రిలో మాత్రమే మనం కలవాలి. దీనికి సంబంధించి ఒక పెద్ద ఉద్యమం జరగాలి, ఉద్యమం జరిగి ప్రజల్లోకి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి అని అనుకోవడం జరిగిందండి. అయితే ఇక్కడ చిన్న చిక్కు ఉంది. ఏదైనా ఒక రాజకీయ పార్టీ ఉద్యమం మొదలు పెడితే ఇంకో రాజకీయ పార్టీ సహకారం అంతగా ఇవ్వదు. టీడీపీ మొదలు పెడితే వైసీపీ సహకరించదు, వైసీపీ మొదలు పెడితే టీడీపీ సహకరించదు, కాంగ్రెస్ మొదలు పెడితే బీజేపీ సహకరించదు, బీజేపీ మొదలు పెడితే కాంగ్రెస్ సహకరించదు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు మనమే ఒక ఒక ప్రయత్నం చేసి మీడియా అంటే ప్రతి ఒక్కరు సహకరిస్తారు, ఖచ్చితంగా అందరూ మనకు తోడ్పాటిస్తారు, ప్రజలు ముందుకు వస్తారు, మనం చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అనుకోవడం జరిగిందండి. అనుకున్న ప్రకారమే అప్పుడు ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున మా జర్నలిస్ట్ మిత్రులందరూ కలిసి ఇక్కడ రెండు రోజులు రిలే రిలే నిరాహార దీక్ష శిబిరం మొదలుపెట్టడం జరిగింది. మేము ఊహించిన దానికంటే చాలా అద్భుతమైన స్పందన వచ్చింది. ఆ రోజు రెండు రోజుల్లో జనం అందరూ మా మాతో కలిశారు. అన్ని మేము అనుకున్నట్టుగానే అన్ని రాజకీయ పార్టీలు మాతో కలిశాయి, ప్రతి ఒక్కరూ మాతో చేయగలిపారు. రెండు రోజులు అనుకున్నది కాస్త నెల రోజులు జరిగింది ఉద్యమం కంటిన్యూస్గా. చాలా ఉద్యమం ఆ సమయంలో చాలా చేసామండి. అయితే దురదృష్టవశాత్తు ఆనాటి ప్రభుత్వం ఇక్కడ ప్రజా ప్రజల యొక్క ప్రజాభిష్టానికి ఆమోదం చెప్పలేదు, వ్యతిరేకించింది. ఒక చారిత్రాత్మకమైన తప్పు చేసింది ఆ రోజు ఆ ప్రభుత్వం.
ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ఎలక్షన్లు రావడం, జోగేశ్వరరావు గారు నేను గెలిచిన వెంటనే నా ప్రధాన హామీ జిల్లాలో పునర్ జిల్లాలో విలీనం చేయమని చెప్పడం, అనుకున్నట్లుగానే ఆయన ప్రభుత్వం రావడం, ఆయన గెలవడం, ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఎంతో కష్టపడి ఈ విలీనాన్ని సాధించారండి. అధికార పార్టీ సభ్యుడే కదా, పెద్ద పనే ఉంటుంది అని కొంతమంది అనుకున్నప్పుడు కూడా చివరికి వచ్చేసరికి చాలా ఇబ్బందులు పడ్డారు ఎమ్మెల్యే గారు. కొన్ని దుష్టశక్తుల ప్రభావము, కొంతమంది వ్యక్తుల ప్రభావము చివరాఖరిలో భిన్నాభిప్రాయం తీసుకొచ్చారు. దాంతో ఆయన ఎంత కంగారు పడ్డారో, ఎంత పోరాటం చేస్తారో మాకు తెలుసు, ప్రత్యక్షంగా తెలుసు. ఈ రోజుని ఒక విషయం చెప్పాలండి. సాధారణంగా రాజకీయాలు ఎలా ఉంటాయంటే, మీరు మంచి చేయండి, చెడ్డ చేయండి, ఒక పార్టీ చేస్తే ఇంకో పార్టీ విమర్శిస్తూనే ఉంటుంది. ఇందులో మొహమాటం ఏమీ లేదు. మీకు ఎంత మంచి పని చేసినా సరే రెండో పార్టీ దాని మీద కోడిగుడ్లు ఈకలు పీకుతూనే ఉంటారు, ఇలాగే ఉంటాయి. ఇక్కడ మండపడికి వచ్చేసరికి ఇక్కడ మొన్నటి వరకు ఇక్కడ ఈరోజు నా కార్యక్రమం అటెండ్ కాలేదు, కానీ మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు రెడ్డి రాధాకృష్ణ గారు వైసీపీ పార్టీ నాయకులైన, అలాగే పతివాడ నూకదుర్గ రాణి గారు మున్సిపల్ చైర్పర్సన్ ఆవిడ, వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తి, ఇద్దరు కూడా కరుడుగట్టిన వైసీపీ పార్టీ అభిమానులు, చాలా బలంగా పార్టీ వైపు నిలబడే వ్యక్తులు. అంత ముఖ్యంగా కామిని ప్రభాకరరావు గారు అచ్చ అంటే గత పుట్టి పెరిగిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ము. ఒకనొక సమయంలో కాంగ్రెస్ పార్టీ టీడీపీ కలిసి పనిచేయాల్సి వస్తే నాకు అది ఇష్టం లేదని సోనియా గాంధీ మీద వ్యతిరేకత వ్యక్తం చేసినటువంటి ఆరి వీరి భయంకరమైనటువంటి కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని ప్రభాకరరావు గారండి. వీళ్ళు అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు రాజబాబు గారు కానివ్వండి, రాణి గారు కానివ్వండి, ముఖ్యంగా ప్రభాకర్ గారు కానివ్వండి, ఇవన్నీ పక్కన పెట్టి ఆ వ్యతిరేకత ఉన్న నోర్లు ఈరోజు జోగేశ్వరరావు గారిని కీర్తిస్తున్నాయి, చరిత్రలో నిలిచిపోయారని చెప్పేసి పొగుడుతున్నాయి. ఇంత ఏకాభిప్రాయానికి, ఇంత గొప్ప విజయానికి కారణం జోగేశ్వరరావు గారు చేసినటువంటి కృషి అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆయనకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.